అందరికీ నమస్కారం అండి. మీకు గత వీడియోలో చెప్పా కదా, భూటాన్లోకి వెళ్తున్నాను, చూపించబోతున్నానని చెప్పి. ఈ ఊరు పేరు వచ్చేసి జైగాన్ అండి. ఇది ఇండియాలో ఉందన్నమాట, వెస్ట్ బెంగాల్లో. ఆ దరిన ఇప్పుడు మీకు ఏదైతే గేట్ కనపడుతుందో ఆ గేటు ఆ దరిన ఉన్నది వచ్చేసి భూటాన్లో ఉన్న పున్షోలింగ్ అనే ఊరండి. ఈయన వచ్చేసి గైడ్ అండి. Hi brother, how are you?
Hello, uh, I'm good.
What is your name?
So my name is Tandin.
Tandin.
So right now we are heading towards uh, Bhutan.
Bhutan. Yeah yeah మనం భూటాన్లోకి వెళ్తున్నాం అంటున్నారండి.
Yes. <laughs>
అసలు ఈయన ఎలా మాట్లాడుకున్నాం ఏంటి, మనం భూటాన్లోకి ఎలా వెళ్తున్నాం ఏంటి అనేది వెళ్ళేదారిలో మాట్లాడుకుందాం. ఇటు వచ్చేసి ఓన్లీ వెహికల్స్ వెళ్తాయి అనమాట ఈ గేట్లో గుండా. మనం వచ్చేసి ఇటు వెళ్ళాలి, గేట్ నెంబర్ త్రీ అని ఉంది కదా. స్ట్రైట్గా వస్తే వెనకమాల కనపడేదే ఇమిగ్రేషను, అక్కడ వీడియోలు తీయకూడదు. భూటాన్లోకి ఆ దరికి వెళ్దాం. ఇక్కడ రోడ్లు అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో, ఆ దరికి వెళ్తే కూడా చూపిస్తాను భూటాన్లోకి. ఏం లేదు, ఈ భూటాన్లోకి వెళ్ళాలంటే మనకి ఓటర్ కార్డు కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి ఉంటే సరిపోయిద్దండి. మన ఓటర్ కార్డు ఉంటే వాళ్ళకి చూపించామంటే నోట్ చేసుకుని పంపించారు, పంపించేస్తారు. ఎందుకంటే ఇండియా పక్కనే ఆనుకొని ఉండడం వలన సంబంధాలు బాగుంటాయండి. కాబట్టి మన ఓటర్ కార్డు వీళ్ళకి చూపించేస్తే అదరికి వెళ్ళిపోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు అయితే యాక్సెప్ట్ చేయరు, ఓన్లీ ఓటర్ కార్డు మాత్రమే. No sir, I make this side back, not that side, only this. ఇంకైతే అదరికి వెళ్ళిపోదామండి. జస్ట్ నా దగ్గర పాస్పోర్ట్ ఉంది కాబట్టి పాస్పోర్ట్ చూపిస్తాను. సో ఇంక వెళ్ళిపోదాం. జస్ట్ మన పాస్పోర్ట్ చూపించానండి, అలా చూశారు, ఎంట్రీ చేసుకున్నారు, వెళ్ళిపో అన్నారు ఇద్దరికి. ఇప్పుడు మన పాస్పోర్ట్ చూపించి కానీ మన ఓటర్ కార్డు చూపించి కానీ ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. ఒక ఇరవై నాలుగు గంటల వరకు, అంటే ఈరోజు తొమ్మిదింటికి వస్తే రేపు ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఈ ఊర్లో తిరగవచ్చు. ఈ ఫస్ట్ ఊర్లో దీన్ని ఏమంటారు, పున్ పున్ షావ్లింగ్ అంటారు ఈ ఊరిని. భూటాన్లో మన వెస్ట్ బెంగాల్ జైగాన్ దగ్గర ఉందన్నమాట. ఈ ఊరు మొత్తం తిరిగేసేయచ్చు. లేదు మనం భూటాన్ క్యాపిటల్ సిటీ వచ్చేసి థింపు అనమాట. థింపు ఆ తర్వాత వచ్చేసి పెద్ద సిటీ పారో. అటు సైడ్ వెళ్ళాలంటే కనుక ఖచ్చితంగా పర్మిషన్స్ అవి తీసుకోవాలి, పర్మిషన్స్ తీసుకోవాలి, లోకల్ గైడ్ కావాలి, ట్యాక్సీ ఉండాలి. ఇంకా ఇక్కడ ఎస్డిఎఫ్ అని ఒకటి ఉండిద్ది, వీళ్ళ దేశానికి ట్యాక్స్ లాగా అనమాట, సస్టైనబుల్ డెవ డెవలప్మెంట్ ఫీజు, అది వీళ్ళకి పే చేసి వెళ్ళాలి. సో చాలా ప్రాసెస్ ఉంది, అవన్నీ కూడా వెళ్ళేదారిలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం ఈ ఊర్లో అయితే తిరగట్లేదు, గత షార్ట్లోనే తిరిగేసాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే నా ప్రయాణం పారో అనే ఊరండి. చెప్పా కదా, ఇక్కడ థింపు అనేది రాజధాని, దాని తర్వాత అంతక దాని తర్వాత పెద్ద సిటీ పారో. కొంచెం లైఫ్ అయితే అక్కడ విలేజ్ టైప్లో ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళే లొకేషన్లో అక్కడికి వెళ్ళి ఆ ఊరిని చూసుకొని ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోలు భూటాన్ వీడియోలు వస్తాయి. వీడియో అయితే ఒక లైక్ చేసి ఉంచండి, వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇందాక చెప్పా కదా, మనం ఆ దరి నుంచి చూసాం, ఈ దరి నుంచి ఈ విధంగా ఉంటుంది గేటు భూటాను. చాలా తేడా ఉందండి. ఇప్పుడు మనకేంటంటే ఒక కారు కూడా ఇక్కడ వెయిట్ చేస్తుంది అనమాట.
My colleague Kincho.
Oh hi, nice to meet you Kinjo sir.
Kincho.
Yeah yeah వీళ్ళు వేసుకుంది వచ్చేసి భూటాన్ ట్రెడిషనల్ కాస్ట్యూమ్స్ అండి. ఇక్కడ మ్యాక్సిమం భూటాన్లో ఉండే ప్రజలు ఇలాంటి కాస్ట్యూమ్సే వేసుకుంటారు ఎక్కడ చూసుకున్నా కానీ. ఇంకా ఆ కాస్ట్యూమ్ లేని వాళ్ళంతా కూడా మన భారతీయులుగా భావించవచ్చు. ఇంక ఇక్కడ బోర్డర్ దాటి రాగానే పర్మిషన్స్ అని చెప్పా కదా, పర్మిషన్స్ అయితే మొత్తం ఏం లేదండి, మన మనతో పాటు వచ్చే టూర్ గైడే మొత్తం చూసుకుంటారు. అసలు ఈ టూర్ గైడ్ కానివ్వండి, ఆ కారు కానివ్వండి, ఈ పర్మిషన్స్ ఇప్పుడు చేసేస్తారు ఎలాగో. మొత్తం వెళ్ళేటప్పుడు మనం మొత్తం అయిపోగానే వెళ్ళేటప్పుడు కారులో మాట్లాడుకుందాం, నాకు ఎంత పడింది, అసలు మీకైతే ఎంత పడుతుంది, మొత్తం మొత్తం మాట్లాడుకుందాం. అలాగే ఏ సీజన్లో ఇక్కడికి రావచ్చు.
You can hold it in your hand and put it in the neck, sir. Yes.
Yeah, thank you sir, thank you thank you. భూటాన్లో వాళ్ళ వాళ్ళ దేశానికి వచ్చిన అతిథికి ఈ విధమైన మర్యాదలు అయితే చేస్తారంటండి. చాలా బాగుంది. అంటే అందరూ చేయరంట, కొంతమంది అయితే చేస్తారంట. ఎవరైతే ఈ బుద్ధిజాన్ని, ఇక్కడ ఇది బుద్ధిస్ట్ కంట్రీ అండి భూటాన్లో, భూటాన్ అనేది ఈ బుద్ధిస్ట్ కంట్రీలో ఎవరైతే బలంగా దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళైతే వాళ్ళ అతిథిని ఈ విధంగా సత్కరిస్తారంట. Thank you sir, thank you. How to say namaskar in Bhutan?
Kuzu Zangpo. Kuzu, Ku, Zu, Zang, Po, La.
Ku Zu Zan Po La.
La, yeah. La means G, sir.
Love means it's a respect.
Oh, Kuzu Zan Po La.
Po, La, La.
Kuzu Zangpo, Kuzu Zangpo. You just sing like that.
Yeah, Kuzu Zang Po La.
Ah, yeah.
Kuzu
<laughs>
La means G, sir.
Zang Po La.
Yes.
La means G. In, in Hindi, yes.
Oh nice. G means respect.
Yes, it's a respect.
Kuzu Zang Po La.
Yeah.
కొంచెం డిఫికల్ట్గా ఉంది బట్ బాగుంది. పెద్ద కారు, వెళ్తా మాట్లాడుకుందాం, ఇంకా లొకేషన్లో చూసుకుంటా. ఈ భూటాన్ దేశంలో ట్రావెల్ చేయాలంటే ఈ నాలుగు అయితే మన దగ్గర ఉండాలి. మొదటిది గైడు, రెండోది ట్రాన్స్పోర్టేషను, మూడోది అకామిడేషను, నాలుగోది ఎస్డిఎఫ్ అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీ. ఇప్పుడు రేట్లు మాట్లాడుకుంటే గైడు ఒక రోజుకి మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అదే కొంచెం తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న గైడ్ అయితే కనుక రెండు వేల రూపాయలకే వచ్చేస్తారంట. రెండోది అకామిడేషను అంటే మన ఆశ్రయం, రోజుకి ఇక్కడ యావరేజ్గా మూడు వేల రూపాయలు అయితే ఉంటుంది. భూటాన్ దేశం అనేది టూరిజం పైన ఆధారపడి ఉంది కాబట్టి రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. మూడోది డ్రైవరు, డ్రైవరు ప్లస్ కారు మనతో పాటు ఉండి మన గైడ్ని మనల్ని ఇక్కడున్న టూరిజం ప్లేస్లకి తిప్పి చూపించడానికి, అది కారును బట్టి రేటు ఉంటుంది. యావరేజ్గా మూడు వేలు అయితే తీసుకుంటారంట ఏ కారు డ్రైవర్ అయినా కానీ. సరే మూడు వేల రూపాయలు వేసుకుందాం, ఇప్పటికీ మొత్తం తొమ్మిది వేలు అయింది. అలాగే చివరిగా నాలుగోది, ఈ దేశంలోకి ఎంటర్ అవ్వాలంటే ట్యాక్స్లు అయ్యి అని చెప్పా కదా మీకు, అదే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీ ఒక రోజుకి పన్నెండు వందల రూపాయలు. ఇక్కడికి మొత్తం మూడు వేలు మూడు వేలు మూడు వేలు ప్లస్ పన్నెండు వందలు పదివేల రెండు వందల రూపాయలు అయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ త్రీ నైట్స్ ఫోర్ డేస్ ఉండబోతున్నాను, అంటే నాలుగు రోజుల కింద వేసుకోవాలి. ఒక హోటల్ మాత్రం మూడు నైట్లు కాబట్టి మూడు రోజుల కిందే ఉంటుంది. ఆ లెక్కను చూసుకున్న మొత్తం హోటల్ అంటే హోటల్ మూడు రోజులకే వేసిన డ్రైవర్కి మూడు వేలు చొప్పున నాలుగు రోజులు కట్టాలి, హోటల్కి మూడు వేలు చొప్పున మూడు రోజులు, గైడ్కి మూడు వేలు చొప్పున నాలుగు రోజులు, సస్టైనబుల్ ఫీజు పన్నెండు వందలు చొప్పున నాలుగు రోజులు, మొత్తం చూసుకుంటే ముప్పై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది ఒక మనిషికి. అదే మీ ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు ఉన్నారంటే కనుక చాలా అడ్వాంటేజెస్ అండి. ఏ విధంగా అంటే మనం వెళ్తున్న కారు ఫైవ్ సీటరు, దీంట్లో ఇంకొక ఇద్దరు కూర్చోవచ్చు. అలాగే ఒక గైడ్ని మనం మాట్లాడుకుంటాం కదా మూడు వేల రూపాయలు ఇచ్చి, ఆ ఒక గైడ్తో పాటు ఇరవై మంది టూరిస్టుల వరకు తీసుకెళ్ళిపోవచ్చు అంట. అప్పుడు ఒకళ్ళైతే ఏమైంది, ముగ్గురు అయితే ఏమైంది, ఇరవై మంది అయితే ఏమైంది. అలాగే ఇప్పుడు మనం వెళ్ళే హోటల్లో ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ అయితే ముగ్గురు స్టే చేసేయచ్చు. ఇక్కడ మనకేం తేడా వస్తుంది, మొత్తం ఇప్పుడు నేను ఒక్కడిని వెళ్తున్నా ఒకటే, ముగ్గురు వెళ్తున్నా ఒకటే, కాకపోతే మిగతా ఇద్దరు మనుషులకి ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీజు తొమ్మిది వేల ఆరు వందలు ఎక్స్ట్రా కట్టాలి. అప్పుడు ఆ తొమ్మిది వేల ఆరు వందలు నేను మీకు ఇందా చెప్పే కదా, ముప్పై ఏడు వేల ఎనిమిది వందలు మొత్తం కలిపితే నలభై ఏడు వేల నాలుగు వందల రూపాయలకే ఒక ముగ్గురు అయితే వెళ్ళి మొత్తం తిరిగేసి రావచ్చు. దీన్ని బట్టి నేను చెప్దాం అనుకుంటుంది ఏంటంటే, భూటాను ఒకళ్ళు వెళ్ళడం కన్నా ముగ్గురు వెళ్తే మూడు రాత్రులు నాలుగు పగళ్ళు హ్యాపీగా చూసేసుకొని రావచ్చు. మరి మూడు రాత్రులు నాలుగు పగళ్ళు సరిపోతుందా అంటే ఇక్కడ మెయిన్ టూరిజం స్పాట్ల వరకు చూస్తానికి సరిపోతుంది. లేదు ఇంకా ఎక్కువ చూడాలి అనుకుంటే చెప్పే కదండి, ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీజు, అకామిడేషను, గైడ్కి, కారుకి ఎక్స్ట్రా డబ్బులు పెట్టుకొని మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇప్పుడు మెయిన్ మరి నేను ఎలా వెళ్తున్నానంటే భూటాను ఒక రోజు ముందే నేను ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యానో జైగాన్ అనే ఊర్లో చాలామంది టూర్ ఆపరేటర్లు ఉంటారు. వాళ్ళల్లో బెస్ట్ ఎవరైనా అక్కడ లోకల్ పీపుల్ని ఎంక్వైరీ చేస్తే గణేష్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. వాళ్ళు ఏంటంటే మామూలుగా అయితే ఈ టూర్ ప్యాకేజీల్లో ముగ్గురు లేదంటే నలుగురు లేదంటే పది మంది అట్లా వెళ్తారండి. కానీ నేను ఒక్కడనే అనేసరికి వాళ్ళు అడిగారు ఏం చేస్తామని, యూట్యూబర్ అని చెప్పాను. మన ఛానల్ అదంతా చెక్ చేసి బాగుంది, మీకైతే ఈ రేటుకి ఇస్తామని చెప్పి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్పారండి. ఎందుకు సార్ ఇంత తక్కువకి ఇస్తున్నారంటే యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్లకి మేమైతే సపోర్ట్ ఇస్తామండి అని చెప్పారు. మెయిన్ మ్యాటర్ అది కాదండి. ఒకవేళ మీరు వెళ్తే మీకు ఒక ఐదు లక్షల మంది, ఆరు లక్షల మంది లేదా వన్ మిలియన్ ఉంటే మీకైనా కానీ డిస్కౌంట్ దొరికిద్ది. మ్యాటర్ అదనమాట. మీకు అర్థమైంది అనుకుంటా. ఏదేమైనా కానీ ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. వాళ్ళకు కూడా అదే చెప్పాను, సార్ మీరు నాకైతే ఈ ప్రైస్కి ఇస్తున్నారు, నేను ఈ ప్రైజే చెప్తానండి అంటే, లేదండి ఇది మేము మీకు ఇస్తున్నాం స్పెషల్గా అంటే, లేదు సార్ మీరు నాకు సపోర్ట్ ఇచ్చారు ఈ ప్రైజ్ అని చెప్తాను, మీ దగ్గరికి ఎవరైనా వస్తే కనుక వాళ్ళకి మీరు ఏం చెప్తారో చెప్పుకోండి, దాన్ని బట్టి బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు ఇంకో ముగ్గురు చెప్తారు, మీ బిజినెస్ బాగుంటుందండి అని చెప్పాను. సరే అన్నారు. వాళ్ళ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీకు ఒకవేళ భూటాను టూర్ ప్యాకేజ్ తరపున వెళ్దాం అనుకుంటే ఈ నెంబర్లకు సంప్రదించండి, వాళ్ళైతే మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తారు. మీకు ఓకే అనుకుంటే కనుక ఇప్పుడు నేను వెళ్తున్నట్టుగా ప్యాకేజ్లో వెళ్ళిపోవచ్చు మీరు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఈ ప్యాకేజ్లో ఏంటంటే నాకు గైడ్ని టూర్ కంపెనీ వాళ్ళే చూసుకుంటారు, కారుని టూర్ కంపెనీ వాళ్ళే చూసుకుంటారు, మన హోటల్స్ కూడా టూర్ కంపెనీ వాళ్ళే చూసుకుంటారు, సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీ కూడా టూర్ కంపెనీ వాళ్ళే చూసుకుంటారు. మనం ఏంటంటే కేవలం వాళ్ళకి డబ్బులు ఇవ్వడం. ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే మనకి మనం వెళ్ళే హోటల్లో అంట మనకి ఉదయం పూట టిఫిను పెడతారంట, మళ్ళీ రాత్రి పూట భోజనం కూడా పెడతారంట. కేవలం మధ్యాహ్నం పూట మాత్రం మనం బయట తినాలంట. అదొకటి నాకు బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఈ టూర్ కంపెనీ వాళ్ళు నాకు ఒక సిమ్ కార్డు కూడా ఇచ్చారండి. ఏడు రోజులు వ్యాలిడిటీ ఉంటుందంట. అదైతే నాకు బాగా నచ్చిందండి. ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఒక టూర్ కంపెనీలోకి వెళ్తే. లేదు మనం ఒక్కరం వెళ్తే కనుక ఇవన్నీ మనమే చూసుకోవాలి. ఏదైనా నేను ఇచ్చే సలహా ఏంటంటే డబ్బులు ఎవరి అయినా డబ్బులే, టూర్ కంపెనీకి వెళ్ళండి, రేటు మాట్లాడండి. ఇంకో టూర్ కంపెనీకి కూడా వెళ్ళండి, రేటు మాట్లాడండి. ఎక్కడ రేటు తక్కువ ఇస్తే అదే చూస్ చేసుకోండి. అలాగే ఆ టూర్ కంపెనీ గూగుల్లో రేటింగ్ కూడా చూడండి, ఎలా ఉంది ఏంటనేది, దాన్ని బట్టి మీరు ముందుకైతే వెళ్ళండి. ఇప్పటి వరకు నేను చెప్పింది మీ అందరికీ అర్థమైందని ఆశిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా భూటాన్ వెళ్దాం అనుకొని నేను చెప్పిన దాంట్లో ఏమైనా మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి, రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంకా మనమైతే ఈ పారోకి వెళ్తున్నాం కదా, వెళ్ళేదారిలో లొకేషన్లు ఇంకేమైనా ఉంటే చూసుకుంటా ముందుకి సాగిపోదాం.
It's a college, business college,
okay, ఇది వచ్చేసి ఇది వచ్చేసి కాలేజ్ ఏంటండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో.
business study college.
Okay, business study college like BCom.
Yes.
ఇక్కడ ఒక దగ్గర ఆపారండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. మెయిన్ మ్యాటర్ ఏం లేదు, నిన్న నైట్ నిద్ర లేదు, దాని కారణంగా కొంచెం బాగా డల్గా ఉన్నాను. మనిషికి నిద్ర చాలా అవసరం. లొకేషన్ బాగుంది. ఈ భూటాన్లో నాకు నచ్చింది ఏంటంటే అండి, ఈ బ్రిడ్జికి ఇటు సైడు నడవడానికి ఉంది, అలాగే ఇటు సైడ్ కూడా నడవడానికి ఉంది. ఇది లోకల్ ట్రాన్స్పోర్టేషన్ బస్సులా ఉందండి. ఇక్కడ ఉండే లోకల్ ప్రజలు వాడతారనుకుంటా. మనం ఖచ్చితంగా గైడ్ని పెట్టుకుని తిరగాలిగా. లొకేషన్ అయితే చాలా బాగుంది. సో ఇంకా ఇలా వెళ్ళేదారిలో ఇంకేమైనా తగిలితే చూసుకుంటే వెళ్దాం. ఇక్కడ ఒక హోటల్కి అయితే వచ్చామండి, ఇక్కడ ఆపారన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం తెలిసింది నాకు, ఇక్కడ హోటల్లో అంట నాన్ వెజిటేరియన్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఫ్రోజన్ అంటే ప్రిజర్వ్ చేసిందంటండి, ఐస్లో పెట్టింది. కాబట్టి నాకు వెజిటేరియన్ తినమని ఇక్కడ సలహా ఇచ్చారు వచ్చేదారిలో వాళ్ళు. సో ఇక్కడ చూడాలి ఏముంటుందో ఏంటో, భూటాన్ వెజిటేరియన్ ఫుడ్ ట్రై చేయాలి. మన గైడు ఓన్లీ ప్లేసులు చూపించడానికే కాదు, ఏం ఫుడ్ బాగుండిద్ది ఏంటి మొత్తం అడగొచ్చు ఏ టు జెడ్. ఆయన ఏంటంటే ఇమా దాస్తి అని ఇక్కడ ఒక ఫుడ్ డిష్ ఉంటే అది తినమని సజెస్ట్ చేశారు. ఇమా అంటే చిల్లీ, దాస్తి అంటే చీజు. భూటాన్ ఫుడ్ బాగుండిద్దంట, దాంతోపాటు రైస్ కూడా ఇస్తారంట, అది చెప్పేశాను. ఇంకా అలాగే ఇది మధ్యాహ్నం లంచ్ టైం కాబట్టి దీనికి నేనే పెట్టుకోవాలండి డబ్బులు. భూటాన్ అనేది హిల్ ఏరియా కాబట్టి ఇక్కడ హోటల్లో నుంచి చూస్తుంటే మనకి లొకేషన్లు అందంగా కనపడుతున్నాయి. కానీ మనకు కనపడినంత అందంగా వాళ్ళ జీవితాలు ఉండవండి. ఎందుకంటే ఆ కొండ కిందకి దిగెళ్ళాలి, మళ్ళీ పైకి రావాలి. చాలా కష్టంతో కూడుకున్న జీవితాలు అన్నమాట వెళ్ళాయి. మనతో పాటు వచ్చిన గైడు డ్రైవర్కి అంటే అండి ఇక్కడ వాళ్ళకి ఫ్రీగానే ఫుడ్ అయితే పెడతారంటే అండి. అంటే వాళ్ళకి వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉండిద్దంట. బాగా నచ్చింది నాకు. అంటే మనమైతే వాళ్ళకి ఎటువంటి పే చేసే పని లేదు. మీకు ఇందాక కూడా చెప్పా కదా. బాగుంది diet coke, sugar less, cheese chilli అంట. రైస్ ఇచ్చి ఎమదాల్చి ఇది పప్పు ఒకటి ఇచ్చారు. ఎలా ఉంటుందో ఏంటో. నేను కూడా ఇక మీదట చేత్తో కాదండి స్పూన్లతో తినడం అలవాటు చేసుకోవాలి. మంచి అలవాటు ఇది. చేయి కడుక్కునే పని ఉండదు. అలాగే హైజీనిక్గా మెయింటైన్ చేయొచ్చు. మిరపకాయ చీజు గ్రేవీ ఒక విధంగా మజ్జిగ చారులా ఉంది, కానీ చీజ్ ఫ్లేవర్ కూడా తగులుతుంది. వేడిగా క్వాలిటీకి చాలా బాగుందండి భూటాన్ ఫుడ్. చూస్తున్నారు కదండి, భూటాన్ రూపాయి మన రూపాయి రెండు ఒకటే. అక్కడ అరవై రెండు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు ఉందండి. ఏది ఇక్కడ భూటాన్లో ఒక లీటర్ పెట్రోలు. భూటాను పెట్రోలు మన దేశం నుంచి కొనుక్కుంటుంది, కానీ ఇక్కడ అరవై రెండు రూపాయలు డెబ్బై ఎనిమిది పైసలకి మాత్రమే అమ్ముతుంది. ఎలా ఇవ్వగలుగుతుంది ఇంత తక్కువకి? నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సూపర్ కదా. మన దగ్గర ఇంకా చూసుకుంటే వంద రూపాయల పైనే ఉన్నట్టుంది. ఇంకా దీనికి ఒకటే అండి మార్గం, అతి త్వరలోనే ఈవీ వచ్చేసేయాలి. మొత్తం మన ఇండియా మొత్తం ఈవీ అయిపోవాలి. పొల్యూషన్ తగ్గిపోద్ది, పెట్రోల్ బెడద కూడా తగ్గిపోద్ది. ఇంకా భూటాన్లో కొన్ని కొన్ని చోట్ల రోడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఇట్లా ఆగాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. పర్లా ట్రాఫిక్ అయితే ఒక అరగంట వెయిట్ చేసిన తర్వాత అయితే వాళ్ళు వదిలారు. అంటే మనం ఇంకా ఫుల్లీ డెవలప్డ్ అని అనుకోకూడదు, డెవలప్ అవుతుంది. ఇక్కడ ఇంకొక ప్లేస్ దగ్గర ఆపారండి. ఈ రెడ్ లైన్ ఏదైతే ఉందో దీంట్లో నడవాలి. ఇది స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇప్పుడు మనకి అది ఉంది కదా ఆర్చ్, అటు వెళ్ళామంటే కనుక మనం తింపు ఏదైతే రాజధాని ఉందో అటు వెళ్ళిపోతాం అంటండి, ఈ భూటాన్ రాజధాని. అదే మనం ఇటు వెళ్ళామంటే కనుక పారో, చెప్పా కదా తింపు తర్వాత కొంచెం పెద్ద సిటీ పారో. మనమైతే ఇప్పుడు ఇటు వెళ్తున్నాము. ఇదేంటంటే రెండు రెండు రివర్లు కలిసేదంటండి, రెండు రివర్లు కలిసే ఏరియా అంటే ఇది.
ఇటు నుంచి వచ్చేసి థింపు అనే నది నుంచి వాటర్ వస్తుందంట. ఇటు నుంచి వచ్చేసి పారో అనే నది నుంచి వాటర్ వచ్చి రెండు కూడా ఇక్కడ కలుస్తాయి అంట. ఈ వాటర్ అంతా కూడా ఇదంతా కూడా ఇండియా వెళ్తుందంట అటు. సో బాగుంది. అక్కడ ఏవైతే స్తూపాలు ఉన్నాయో
కుడి పక్కన మొదటి స్తూపం భూటానీ స్టైలు, దాని పక్కది మధ్యలోది నేపాలీ స్టైలు, దాని పక్కది టిబేటియన్ స్టైలు. అలా మూడు స్తూపాలు ఒక పక్కన ఉండడం ఇక్కడ వీళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎలా అంటే మన సైడు మసీదు, చర్చు, గుడి మూడు పక్క పక్కన ఉంటే ఎలాగో అలా భావిస్తున్నారు వీళ్ళు.
Right now it's a apple season. Those are the, you know.
ఇక్కడ ఇక్కడ చిన్న మార్కెట్ ఉంటే వచ్చామండి. ఇక్కడ మొత్తం కూడా ఆర్గానిక్ ఐటమ్స్ అంట. చూడండి, ఇది చీజ్ అంట అండి, డ్రై చీజ్ అంట. అలాగే ఇక్కడ పండ్లు, యాపిల్ కాయల సీజన్ అంటే ఇది మొత్తం కూడా ఆర్గానిక్, ఎటువంటి కెమికల్స్ ఏం వాడకుండా చేస్తారంట. కానీ బాగా నీట్గా అయితే ఉన్నాయండి, శుభ్రంగా ఉన్నాయి, చాలా వెరీ హైజీన్.
Yes.
అలాగే ఇక్కడ యాపిల్ కాయల సీజన్ కదా, ఈ ఒక్క కవర్ వచ్చేసి నూట యాభై రూపాయలు అంటండి. అంటే భూటాన్ కరెన్సీ మన కరెన్సీ ఒకటే, మనకి నూట యాభై వీళ్ళకి నూట యాభై. ఇక్కడ కూడా మన కరెన్సీ యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పటికే చాలా వీడియోలో చెప్పాను. ఒక పదిహేను కాయలు వస్తాయి, అంటే కాయ పది రూపాయల లెక్కన మనకన్నా రేటు తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ఆర్గానిక్ అంటున్నారు ఇక్కడ, వీళ్ళే పండిస్తారంట. మొత్తం కూడా మ్యాక్సిమం అన్నీ కూడా ఆర్గానికే అంట. కానీ నాకు ఒక్కటి నచ్చంది ఏంటంటే అండి, ఇక్కడ ప్లాస్టిక్ అయితే వాడుతున్నారు. సో ఇంకా తప్పదులే, అన్ని చోట్ల వాడుతున్నారు కదా. మన తిరుపతి కొండపైన ప్లాస్టిక్ బ్యాన్ చేసినట్టు ఇలాంటి దేశాల్లో కూడా బ్యాన్ చేస్తే ఇంకా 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 ఎంతోమందిని ఆకర్షిస్తుంది, ఇంకా ఎంతో ఆరోగ్యం కూడా. ఇదిగోండి, ఇలాంటి మార్కెట్ల దగ్గర ఇట్లాంటి వాష్రూమ్స్ కూడా ఉంటాయి ప్రజలు వాడుకోవడానికి, చాలా బాగుంది. ఇదిగోండి మన కార్ అయితే ఇక్కడ ఆపారు. ఇది పారో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ప్రపంచంలోనే రెండో అతి ప్రమాదకరమైన ఎయిర్పోర్టు. ఎందుకంటే ఈ కొండల మధ్యలో నుంచి ఆ విమానం తీసుకొచ్చి ల్యాండింగ్ కానివ్వండి, ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ చేయడం అయినా కానివ్వండి, అది మామూలు విషయం కాదు. అలాగే ఈ ఎయిర్పోర్టు కొండల మధ్యలో ఉండడం వల్ల ఎక్కువ స్పేస్ కూడా లేదు, చాలా చిన్న ఎయిర్పోర్టు. మీరు ఇప్పుడు చూడండి, అర్థమవుతుంది కదా ఎంత చిన్న ఎయిర్పోర్టో. మొత్తం కేవలం మూడు కిలోమీటర్లు అలా ఉంటుందండి రన్వే మొత్తం, ఎటు చూసుకున్నా కానీ త్రీ కిలోమీటర్స్. ఆ మూడు కిలోమీటర్లలోనే డ్రైవర్ చాకచక్యంగా ల్యాండ్ అయితే చేయాలి. ఇప్పటి వరకు ఇక్కడ ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదంట. ఎంతో ప్రతిభ కలిగిన పైలట్ మాత్రమే ల్యాండ్ చేయగలడు ఇక్కడ. ఇక్కడ రెండు ఎయిర్లైన్ ఫ్లైట్లు మాత్రమే తిరుగుతాయి అంటండి. ఒకటి ఆ ధరని కనపడుతుంది కదా, అది భూటాన్ ఎయిర్లైన్స్, క్లియర్ కనపట్ల మనకి. ఈ రెండు వచ్చేసి రాయల్ భూటాన్ ఎయిర్లైన్స్. ఇంకా అదండి ఎయిర్పోర్టు వ్యూ అయితే చాలా బాగుంది. సేమ్ అచ్చం ఒక టెంపుల్ టెంపుల్ థీమ్లో ఉంది. ఇక ఇక్కడికి విమానాలు అంటారా, మన ఇండియాలోని కోల్కతా, ఢిల్లీ, అలాగే వెస్ట్ బెంగాల్లోని బాగ్దోగ్రా అనే ఎయిర్పోర్ట్ నుంచి, ఇంకా బ్యాంకాక్, థాయిలాండ్ బ్యాంకాక్ నుంచి అయితే డైరెక్ట్ ఫ్లైట్లు అయితే ఉన్నాయండి. ఫ్లైట్ రేట్లు మాత్రం చాలా ఎక్స్పెన్సివ్, ఎందుకంటే చెప్పే కదా ఫ్లైట్ నడపడం అంటే మామూలు విషయం కాదు. ఈ కొండల్లో వాటిల్లో వీటిల్లో కష్టపడి తీసుకొచ్చి ల్యాండ్ చేయాలి. కానీ ఇప్పటివరకు ఏ ప్రమాదం జరగలేదంటే చాలా గొప్ప విషయం. చాలామంది కూడా ల్యాండ్ బోర్డరే క్రాస్ చేసి వస్తారు, ఎందుకంటే ఇండియాకి ఆనుకోనే ఉంది కదా. అలాగే ఇక్కడ చాలామంది హిందీ కూడా మాట్లాడతారు. ప్రపంచంలో రెండో ప్రమాదకరమైన ఎయిర్పోర్ట్ అన్నా కదా, మరి మొదటి ప్రమాదకరమైన ఎయిర్పోర్ట్ ఎక్కడుందంటే ఎక్కడో కాదు, మన నేపాల్లోనే ఉంది. నేపాల్లో లూక్లా అని ఒక ప్రాంతం ఉందండి. అది లూక్లా ప్రాంతం, మీకు లూక్లా అనే పేరు అర్థం కాకపోవచ్చు, కానీ మౌంట్ ఎవరెస్ట్ అంటే ఎవరికి తెలియని వాళ్ళు ఉండరు. ఆ మౌంట్ ఎవరెస్ట్ దగ్గర ఉన్నదే లూక్లా ఎయిర్పోర్ట్. ఇంకా అర్థం చేసుకోండి, ఇవి చిన్న చిన్న మౌంటైన్లు. అక్కడ మౌంట్ ఎవరెస్ట్ దగ్గర నుంచి అన్నన్ని పర్వతాల దగ్గర నుంచి ల్యాండ్ చేయడం అంటే దోలు తీరిపోయిద్ది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వెళ్తాం ఆ ఎయిర్పోర్ట్కి, అప్పుడు చూపిస్తాను ల్యాండింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇంకా bye bye Paro international airport Bhutan. ఆ కనపడే మొత్తమే పారో సిటీ అంటండి. చూస్తానికి చిన్నదిలా కనపడుతుంది కదా, కానీ పెద్దదంట అది. ఇటు చూసుకుంటే మనకి కొండపైన ఎటు పడితే అటు బిల్డింగ్లు ఉన్నాయి. నిజంగా గ్రేట్ అండి బాబు వాళ్ళు. ఆ దూరం కనపడేదే పారో మానిస్ట్రీ అంట. అసలు ఆ భవనాలు చూడండి, ఆర్కిటెక్చర్ అదంతా కూడా ఎంత బాగుందండి మొత్తం కూడా. ఇప్పటి వరకు కొండల్లో వచ్చాం కదా, ఇదంతా కూడా వ్యాలీ. వ్యాలీ అంటే ప్లెయిన్ ఏరియా అనమాట. బాగుంది మనకి ఈ ప్లెయిన్ ఏరియా ఏంటంటే జీవనానికి చాలా బాగుంటుంది తిరగడానికి కానీ. ఈ పారో అనేది సిటీ కాదంటండి, ఇది ఒక టౌన్ అంట. నేను ఇంకా సిటీ ఏమో అనుకున్నా, టౌన్ అయినా కానీ భలే ఉందండి ఆ రోడ్లు కానివ్వండి. ఇదిగోండి ఇదే అంట హోటల్, డార్జిలింగ్ పేరు. ఈరోజైతే రెస్ట్ అండి. ఈ హోటల్లోకి వెళ్ళి చెక్ ఇన్ అయిపోదాం, ఒకసారి రూమ్ చూద్దాం. ఇదిగోండి వాళ్ళే అమ్మాయిలు బ్యాగ్లు అయితే తీసుకెళ్ళిపోతున్నారు మొత్తం. బాగుంది సర్వీస్. ఇక్కడ వచ్చేసి మనకి ఆ ప్యాకేజ్లోనే ఏదైతే ఇరవై ఐదు వేలు తీసుకున్నారో దాంట్లోనే మనకి ఈ హోటల్ రూము. పైకి వెళ్ళి రూమ్ చూస్తామండి. జస్ట్ రేట్ కూడా అడుగుదాం కింద ఎంతో. Hello, usually how much the price here room? Two thousand eight hundred and eighty including breakfast and okay including breakfast okay just for room రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు.
Just for room. Just for room.
సరే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు వేసుకోండి ఒక రూము. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటో. అలాగే ఇప్పుడు మనకేంటంటే ప్యాకేజీలో వచ్చాం కాబట్టి వీళ్ళు బ్రేక్ఫాస్ట్ డిన్నరు ఇంక్లూడింగ్ ఇస్తున్నారు. మామూలుగా అయితే if I want breakfast and dinner how much you charge?
Okay, breakfast and dinner
Uh, breakfast and dinner, it will be four thousand.
four thousand. Okay, వీళ్ళు ఫుడ్ పెట్టి అబ్బో బాగానే రేట్లు అండి. నాలుగు వేల రూపాయలు అంటే ఇండియన్ కరెన్సీలు అంతే, ఇక్కడ అంతే. బ్రేక్ఫాస్ట్ మరి మరియు డిన్నరు పర్లేదులే, మనం చాలా వరకు సేవ్ అయ్యాం. Okay, thank you so much sir.
All right.
Yeah, nice guidance.
<laughs> Yes, thank you. See you early in the morning.
See you tomorrow.
<laughs> Yes.
What trekking tomorrow we doing?
Tiger nest. Tiger nest.
Tiger nest.
Tiger nest. Nest.
Okay, tiger nest అని ఈ ఖచ్చితంగా every one doing right in Bhutan, most of the touristers.
Yes. Um, most of the most of them.
Yeah,
It depends on person to person as well.
it's not easy.
Let's see tomorrow.
Yeah, okay.
<laughs>
అది ఒక ట్రెక్కింగ్ ఉందంట, రేపైతే ఆ ట్రెక్కింగ్ చేయబోతున్నాము. చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. ఇక్కడ ఇంకోటి లిఫ్ట్ లేదా? No lift. Okay, lift ఇక్కడ ఉందా? ఓ అప్స్టేర్ ఏంటి? ఓకే ఓకే, రూమ్ అందే. ఓ టూ బెడ్స్. మామూలుగా రెండు వేల ఎనిమిది వందలు అంటే వర్తే అండి. బాగుందండి. రెండు వాటర్ బాటిళ్ళు, వాటర్ కెటిలు, మొత్తం సూపర్ ఉంది. సరే అండి, మరి ఇంకా ఇప్పటి వరకు చూసారు కదా ఈ ఇన్ఫర్మేషన్లో నేను మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా ఇచ్చాను. సో మీరు వస్తే ఎలా ఉంటుందో అలాగే చూపించాను దాదాపుగా. నెక్స్ట్ వచ్చే వీడియో మిస్ అవ్వకండి. టైగర్ నెస్ట్ ట్రెక్కింగ్, పైకి వెళ్తే వ్యూ అదిరిపోద్ది, వెళ్ళే దారిలో చాలా అడ్వెంచరస్గా ఉంటుంది, చాలా కష్టంతో కూడుకున్నది. ఉదయం పూట ఐదున్నరకి బయలుదేరి వెళ్తున్నాము. సో ఇంకా నేనైతే ఉంటాను. ఇప్పుడే వచ్చి అడిగి వెళ్ళారు ఏం కావాలని. సాయంత్రం ఫుడ్ ఏడు నుంచి తొమ్మిదింటి లోపల అంట. కానీ మామూలుగా వస్తే చాలా రేట్ ఎక్కువ అండి ఇక్కడ. ఇట్లా ఈ ప్యాకేజీలో రావడమే చాలా ఉత్తమం అనిపిస్తుంది. మామూలుగా వస్తే ఇంకా బాగా డబ్బులు ఖర్చు పెట్టాలి. ప్యాకేజీలో అక్కడే కొంచెం రేటు మాట్లాడుకొని ఎవరైనా కానీ, ఆ గణేష్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అయినా కానివ్వండి, లేదా ఇంకెవరైనా కానివ్వండి, కంపేర్ చేసుకొని ఎక్కడ రేటు తక్కువైతే అక్కడ మనం మాట్లాడుకుంటే బెటరు. ప్యాకేజే బాగుంది, కొంచెం మొత్తం మాట్లాడేసుకుంటే తక్కువ రేట్లో అయిపోతుంది. కానీ ఏదైనా సోలో ఎక్స్పీరియన్స్ సోలో ఎక్స్పీరియన్సే. సో ఇంకెప్పట్లా నేనైతే సెలవు తీసుకుంటాను. మంచిగా స్నానం చేసి నిద్రపోవాలి, సాయంత్రం ఫుడ్ తినేసి మళ్ళీ నిద్రపోవాలి, ఎందుకంటే రేపు అది ఉందిగా ట్రెక్కింగ్, మామూలుగా ఉండదు. ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye. ఒకవేళ మీకు ఏమైనా వీడియోలో డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ డౌట్ వ్యాలిడ్ అయితే రిప్లై అయితే ఇస్తాను. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.